ఏమండోయ్, బాగున్నారా? ఏంటి గంగక్క ఎక్కడికి వెళ్ళిపోయింది ఏంటి అని అనుకుంటున్నారా? చెప్తా చెప్తా అన్నీ చెప్తా. మీకోసం వీడియో కూడా చేసి తెచ్చానండోయ్. ఎక్కడంటే మన విశాఖ ఆర్గానిక్ మేళాకి వెళ్ళానండోయ్. ఆ విశేషాలన్నీ మీతో పంచుకుందామని నాకు తెలిసిన వచ్చిన విధిగా ఏదో కొంచెం వీడియో తీసుకొచ్చానండి. మరి ఆ వివరాలన్నీ మీతో పంచుకుంటాను, సరేనండి. ఇంతకీ మన YouTube friends and family members అందరూ ఎలా ఉన్నారంటారు? బాగున్నారా? అందరూ బాగుండాలండి ఓయ్. మరి మేము కూడా అందులో ఉండాలి. సరే అండి, విశాఖ ఆర్గానిక్ మేళాకి వెళ్ళామండోయ్. ఎప్పటి నుంచో నాకు కల అనమాట ఇక్కడికి వెళ్ళాలి అని. అలాంటి నా కల నిజమై నా కనుల ముందుకు వచ్చేసరికి ఏనాడైనా అనుకున్నా నా కల్లో అయినా అయిపోయి కల్లో అనుకున్నానండి బాబు. ఈనాడైనా నిజమే నా కలగంటున్నానా అని అనిపించిందండి. కానీ నిజమేనండోయ్. అక్కడే ఉన్నాను కదా, గిల్లుకొని చూసుకున్నానండి. నిజంగానే ఈ అద్భుతమైన చోట్లో నేను కూడా ఉన్నాను అనిపించింది. ఏంటి గంగక్క ఓవర్గా ఉంది అని అనుకుంటున్నారా? చూసేవాళ్ళు మీ అందరికీ అలా అనిపిస్తే అనిపించవచ్చు కానండి, నాకు మాత్రం నిజంగానండి ఎప్పటి నుంచో కల అని చెప్పాను కదా. ఎందుకంటే అందరూ కూడా ఇక్కడికి వెళ్ళి ఎంజాయ్ చేయలేరండి. నాలాగా మొక్కలు పిచ్చోళ్ళు, గార్డెనింగ్ పిచ్చోళ్ళు, ఇలాంటి వాళ్ళు మాత్రమే ఇష్టపడతారనమాట ఇలాంటి చోటుని. అందుకని నేను మా భీమవరం నుంచి వైజాగ్ అంత దూరం వెళ్ళి ఇది చూసి వచ్చానంటే నాకు మాత్రం నిజంగా అద్భుతంలాగే అనిపించిందండి బాబు. ఆయ్ ఈ ఆర్గానిక్ మేళాలో ఎంట్రన్స్లో మనకు ముందుగా కనిపించింది ఎద్దుగానుగుల నూనెలండి. తర్వాత ఇక్కడ కుండల తయారీ అన్నమాట. మన పూర్వీకుల పద్ధతులన్నీ అంతరించిపోతున్న కళలో మళ్ళీ ఇక్కడ మనకి ముందుగా ఎగ్జిబిషన్లో చూపించారండోయ్. ఆ తర్వాత ఇక్కడ అన్ని చక్కగా ఆవు దూడ బొమ్మలు, ఈ పక్కనేని ఏంటివి చెవులు పిల్లులండోయ్, అంటే ఇంగ్లీష్లో ర్యాబెట్ అన్నమాట. ఇవన్నీ అసలు ఎంత బాగున్నాయంటే చిన్నపిల్లలు వెళ్తే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. అలాగే మనకి మన పూర్వీకులు వాడిన వస్తువులు కానీ అప్పటి పద్ధతులు కానీ పిల్లలందరికీ కూడా వివరించవచ్చు. ఈ బొమ్మలన్నీ కూడా చాలా చాలా బాగున్నాయండి. పక్కనే మన బుద్ధయ్య గారు తపస్సు చేసుకుంటున్నారనమాట. ఎవరు ఎంతైనా గొడవ చేయండి, నా ధ్యానం నాదే అన్నట్టుగా భలే కూర్చున్నారు కదండి ఈయన. చుట్టూ మాత్రం తాబేలు పిల్లలు హడావుడిగా తిరుగుతున్నట్టుగా అనిపించిందండి. నాకైతే బాగా నచ్చింది. ఇంకా లోపల ఏమున్నదో చూద్దాం రండి. లోపలంతానండి గో ఆధారిత వ్యవసాయం చేసే వాళ్ళందరూ కూడా వాళ్ళు పండించిన కూరగాయలు కానీ అపరాలు సరుకులు అన్నీ కూడానండి ఇక్కడ విక్రయిస్తున్నారనమాట. అంటే అన్నీ ఆర్గానిక్గా పండించినవండి. తర్వాత మనకి ఆర్గానిక్ తయారు చేసిన విత్తనాలు కూడా ఇక్కడ చాలా దొరుకుతున్నాయండి. ఈ స్టాల్ అయితేనండి అరకు పాడేరు ఆ సైడ్ నుంచి వచ్చిన వాళ్ళు అనమాట అండి. వీళ్ళందరూ ట్రైబల్స్ అంటారు కదా, వాళ్ళు అక్కడి నుంచి తీసుకొచ్చిన వాళ్ళ పండించిన కూరగాయలు కానీ ఇంకా సరుకులు కానీ అన్నీనండి.
చూసారా, వీళ్ళు అక్కడి నుంచి వచ్చారనమాట అండి. నాకైతే భలే అనిపించిందండి. ఎందుకంటే మనలాగా అక్కడ పొల్యూషన్ అది ఏమి ఉండదు కాదు కదా, ఉండదు కదండి. అందుకని అదిగో చూసారా, అది ఎంత ఆర్గానిక్ పంట అండి. అంటే కెమికల్స్ మందులు ఏమీ వేయకుండా పండించినవి అనమాట. మనం ఇప్పుడు కొనుక్కునే వాటికి అన్నిటికి మరి ఈ పురుగులు అయ్యి ఎక్కువ అటాక్ చేస్తుంటే మరి రైతులు మాత్రం ఏం చేస్తారులేండి. ఎక్కువ పంటలు పండించాలంటే తప్పదనుకోండి. అందుకని ఎవరికి వారే ఈ ఇంటి మీద మిద్దె తోటలు పెంచుకుని ఎవరింటికి సరిపడా కూరగాయలు వాళ్ళే పండించుకోవాలని ఇప్పుడు ఇక్కడ ఇక్కడ పెట్టిన ఆర్గానిక్ మేళ సందేశం అదేనండి. చాలా మంది వచ్చి ఇక్కడ స్పీచ్లు అయ్యి ఇచ్చారండి. నాకైతే బాగా నచ్చింది. ఇప్పుడు ఇక్కడ పెట్టిన ఏంటంటే ఇవన్నీ తినుబండారాలండి. అంటే ఇవి కూడా ఆర్గానిక్గా చేసినయే అని అన్నారు. ఆర్గానిక్ అనేది ఎంత వరకు కరెక్ట్ అనేది తెలియదండి నాకైతే, కానీ మొత్తం బాగున్నాయి. ఇదైతేనండి మిద్దె తోటలో పెరటి తోటలో ఉన్న వాళ్ళందరికీ గో ఆధారితంగా తయారు చేసిన ఏంట అదేనండి కెమికల్స్ గట్టా లేకుండా ఉండే ఫర్టిలైజర్స్ అవినమాట. అవి కూడా దొరికాయండి అక్కడ. అంటే మనం దూరం నుంచి వెళ్ళాం కదా ఎందుకులే అని మోత బరువు అని నేనేం తెచ్చుకోలేదు. ఈ బెల్లం మాత్రం నచ్చిందండి నాకు. రెండు కిలోలు బెల్లం తెచ్చుకున్నా. అది కూడా ఆర్గానిక్ బెల్లం అన్నారు. కిలో రెండు వందలు ఎంతో చెప్పారు, తీసుకున్నానండి. ఇక విత్తనాలు అయితే మన దేశీయ విత్తనాలు అంటండి ఇవి, ఎప్పటెప్పటి నుంచో కలెక్ట్ చేసినవి అంటండి. ఎక్కువగా ఇంట్లోనే పండించుకున్న వాళ్ళకి, లేదంటే చోటు ఉండి కూరగాయలు అవి పెట్టుకోవాలనుకున్న వాళ్ళకి మాత్రం మంచి కలెక్షన్ దొరికాయండి. అంటే మనకి ఇప్పుడు బీరకాయ ఉందనుకోండి, అందులో ఒక పది రకాల వెరైటీలు అనమాట. అలా బెండకాయలు, వంకాయలు అలాగా బోల్డ్ రకాలు అనమాట అండి. తర్వాత ఇక్కడ అరకు పాడేరు అన్నాను కదా, వీళ్ళు కూడా అక్కడి నుంచి పసుపు అవి అన్నీ వాళ్ళు సొంతంగా పండించినవండి తీసుకొచ్చి ఇక్కడ ప్యాకెట్స్ చేసి మన ముందే అమ్ముతున్నారండి. చాలా బాగున్నాయి. నేను ఇక్కడ పసుపు తీసుకున్నానండి, ఆర్గానిక్ పసుపు అన్నారని. ఇక్కడ ఏయో వంటలు కూడానండి, అదే సున్నుండలు, అరిసెలు అవి కూడా ఆర్గానిక్ పంటలతో తయారు చేసినవి అని చెప్పారు. తర్వాత ఇక్కడ చెక్క బొమ్మలు అవి కూడా ఉన్నాయండి. నాకైతే వాళ్ళు ఇత్తడి సామాను బిందెల్లోనూ వాటిల్లోనూ పెట్టి అమ్మారు చూసారా, అది బాగా నచ్చిందండి. మీలో ఎవరికన్నా నచ్చిందంటారా? నాకైతే బాగా నచ్చింది ఆ విషయం. చాలాసేపు ఆ షాప్ దగ్గర ఉండి వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు అని అన్నీ గమనించాను. ఆ చెక్క వస్తువులు కొందాం అనుకున్నాను కానండి, అబ్బో చాలా రేటు ఉన్నాయి. ఎందుకంటే పాపం హ్యాండ్ మేడ్ కదండి, చేసేటప్పటికి వాళ్ళకి కష్టమే కదా. మనకైతే కొంచెం టూ మచ్ కాస్ట్ అనిపించింది. సర్లే అంత రేటు మనకి ఎందుకులే అన్నట్టుగా చూసేసి వచ్చేసామండి. కానీ పర్వాలేదు అనుకున్న వాళ్ళు మాత్రం కొనుక్కోవచ్చులేండి. మరి అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి కదా. తర్వాత ఇక్కడ మాడుగుల హల్వా అంటండోయ్. ఈ హల్వాలో వెరైటీస్ చాలా ఉన్నాయి. తింటే మళ్ళీ బాగా లావు వచ్చేస్తాం మనకెందుకులే అని చూసేసి వచ్చేసాం అనమాట.
ఇవే కాకుండా ఇక్కడ కడుపు నొప్పి, తలనొప్పికి, ఒళ్ళు నొప్పులు అన్నిటికి ఆయుర్వేద మూలికలతో తయారు చేసిన మందులు, మెడిసిన్స్ కూడా అందుబాటులో ఉన్నాయండోయ్. తర్వాత అండి ఇక్కడ నాకు బాగా నచ్చింది ఏంటంటే, ఏంటి వరి పంటల్లో ఇన్ని రకాలు ఉన్నాయా, ధాన్యాలు బియ్యాలు ఇన్ని రకాలు ఇన్ని పేర్లు ఉన్నాయని నాకు నిజంగా తెలియదండి. ఇక్కడికి వెళ్ళి చదివాక మాత్రం భలే అనిపించిందండి. అంటే మన పూర్వీకులందరూ కూడా ఇలాంటివన్నీ తిని గట్టిగా ఉన్నట్టున్నారండి. ఏంటి బియ్యంలో చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో, ఎన్ని పేర్లు, అసలు నాకు ఆ పేర్లు చూస్తేనే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అంటే మన వాడుకలో లేని పేర్లు అనమాట అండి ఇవి. చూసారా, ఇవన్నీ కూడా బియ్యాల్లో వెరైటీస్ అంటండి ఈ పక్కన బోర్డులు పెట్టినవి. తర్వాత అండి ఆర్గానిక్ మేళా మధ్యలోను ఒక పల్లెటూరి వాతావరణంలో సంక్రాంతి పండగ చేసుకుంటే ఎలా ఉంటుందో అంత బాగా రెడీ చేశారండి దాన్ని. నేను లాంగ్ వీడియోలో క్యాప్చర్ చేయలేకపోయాను కానీ షార్ట్ వీడియోలు తీసానండి. తర్వాత ఇక్కడ చాలా మంది పెయింటింగ్ పెయింటింగ్ వేస్తారు కదండి, ఆర్ట్స్ వచ్చిన వాళ్ళు. పెయింటింగ్స్ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చాయండి నిజంగా. వాళ్ళకి ఎంత ఆర్ట్ ఉంటే ఎంత బాగా వస్తాయి అని అనిపించిందండి. ఇలాంటి కళలంటే నాకు చాలా ఇష్టం అండి. కానీ చాలా కాస్ట్ ఉన్నాయండి. ఊరికే కొనపోయినా తెలుసుకోవాలి కదా అన్నట్టుగా అడిగితే చెప్పారులేండి, వాళ్ళ కష్టానికి తగ్గ ఫలితం వచ్చేలాగా చెప్తే అమ్మా అనిపించింది అనమాట ఆ కాస్ట్ విన్నాక. కానీ అంత కష్టపడి వేసినందుకు ఉండాలి కదా మరి. చాలా బాగుందండి. తర్వాత అయితే అండి ఇక్కడ చిన్నపిల్లలతోటి భరతనాట్యం ప్రోగ్రాంలు అవి ఇప్పించారండి. బొడ్డోళ్ళని చూస్తే మాత్రం హ్యాపీగా అనిపించిందండి. మనకి ఈ పిల్లలకండి, ఇప్పుడు పిల్లలకి ఇలాంటి మన సంస్కృతి సాంప్రదాయాల్ని నేర్పించాలి అన్నట్టుగా బాగా వచ్చిందండి. ఇకపోతే అండి ముందు రోజు అది, నెక్స్ట్ రోజు అయితే అండి మా ఫేవరెట్ గార్డెనర్స్ అందరూ మీటింగ్ అవుతుంది అని తెలిసిందండి నాకు. వాళ్ళందరినీ కలుద్దామని చెప్పి మరుసటి రోజు కూడా వెళ్ళామండి. వెళ్తే పాపం ఆదిలక్ష్మి గారని, ఆదిలక్ష్మి టెర్రస్ గార్డెనింగ్ అని ఒక ఆవిడ యూట్యూబ్ ఛానల్ టెర్రస్ గార్డెనింగ్ చేస్తారండి. ఆవిడకి చెప్పామండి వస్తున్నామని అంటే తప్పకుండా రండమ్మ కలుద్దామని అన్నారు. వారిని కలవడానికి ముఖ్యంగా వెళ్ళామండి. కానీ అక్కడికి వెళ్ళాక నాకు సడన్ సర్ప్రైజ్ ఏంటో తెలుసా అండి, నాకు ఎంతో ఇష్టమైన నా తొలి గురువు అయిన మ్యాడ్ గార్డెనర్ మాధవి గారిని స్టేజ్ మీద చూడగానే నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి. అంటే ఆవిడ వస్తారని నాకు అస్సలు తెలియదండి. కానీ ఆ రోజు వారికి కూడా అక్కడ సన్మానం జరిగింది, అందుకని వచ్చారంటండి. ఎందుకంటే ఆ మేళ ఫస్ట్ రోజునే ఆవిడ వచ్చి అందరినీ చూసుకుని ఆవిడ కావాల్సినవి కొనుక్కొని వెళ్ళిపోయానని చెప్పి వీడియో పెట్టారండి ఆవిడ. అయ్యో మిస్ అయిపోయానే, ఆ రోజు వెళ్ళాల్సిందే అనిపించింది. కానీ ఈ రోజు ఇలా కనిపిస్తారని అస్సలు అనుకోలేదండి నేను. కానీ మిద్దె తోటలు పెంచే ఆడవాళ్ళందరినీ కూడా గుర్తించి వాళ్ళందరికీనండి ఇక్కడ సన్మానాలు చేశారండోయ్. అందులోనే ఈ అబ్బాయి చిన్న రైతు, అంటే ఇంట్లోనే చేస్తాడంటండి తను కూడా. ఇలాంటి వాళ్ళని గుర్తించి ఇలా ఎంకరేజ్ చేస్తే అండి ఒక్కళ్ళు ఇంకో పది మందిని తయారు చేయొచ్చండి.
అందరికీ నమస్కారములు. విశాఖ ఆర్గానిక్ మేళా
ఇక్కడ స్పీచ్ ఇచ్చే వారి పేరు విజయరామ్ గారండి. మీకు చాలా మందికి మీలో ఈయన ఎవరో తెలిసే ఉంటారు.
ఇంత పవిత్రంగా
అసలు ఒకప్పుడు మన ముత్తాతల కాలం నాటి రైతులు ఎలా ఉండేవారో ఈయన జీవి జీవన విధానం అలాగే ఉంటుందండి.
జరుగుతున్నందుకు కారకులైన
నాకు చాలా ఇష్టం. ఈయన వీడియోస్ కూడా యూట్యూబ్ ఛానల్లో చాలా ఉంటాయండి.
ఎంతోమంది మహనీయులు ఉన్నారు.
ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ఫాలో అయ్యి చూడండి.
దీంట్లో ప్రథములు
ఈ వేదిక మీద కూర్చున్న వాళ్ళందరూ కూడానండి, అరుగుండ అయ్యరే మాధవి గారు మీలో అందరికీ చా చాలా మందికి తెలిసే ఉంటది కదా.
కుమారస్వామి గారు, పిఎల్ఎన్ రాజు గారు, యుగంధర్ గారు, మా
ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడానండి మంచి మంచి ఉద్యోగాల్లో స్థిరపడి రిటైర్ అయ్యి, ఆ, కొంతమంది ఉద్యోగం ఇష్టం లేక వ్యవసాయం మీద ఇష్టంతో ఆ అటువైపు వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారండి.
Composting and terrace gardening or Swachhata campaigning మేము స్టార్ట్ చేసిన ఆ రోజు ఈవెంట్స్ నుంచి ఇప్పటికి రెండు వందల ఎనభై వర్క్ షాప్స్ ఫ్రీగా.
వీరి అనుభవాలను చాలా మందికి పంచుతూ చాలా మంచిగా ఆ, చెప్తున్నారు. తర్వాత అండి మమ్మల్ని ఆదిలక్ష్మి గారు ఆహ్వానించారు అని చెప్పాం కదా, వారిని చూడడానికని కొంచెం వెళ్ళామండి. అయితే ఇక్కడ భోజనాలు కూడా పెట్టించారండి. అంత దూరం నుంచి వచ్చామని చెప్పి ఈ ఆదిలక్ష్మి అక్క మమ్మల్ని గుర్తించి, అమ్మ భోజనం చేశారా అది ఇది అని అడిగి అక్కడ అంటే టికెట్స్ ఇచ్చారనమాట అండి. అక్కడ ఉన్న వాళ్ళకి మాకు అందలేదు అక్క అంటే దగ్గరుండి పిలిపించి టికెట్స్ ఇచ్చి భోంచేసి రెండమ్మ తర్వాత మాట్లాడుకుందామని చాలా ఆదరంగా మమ్మల్ని రిసీవ్ చేసుకున్నారండి. అంటే అంత పెద్ద యూట్యూబర్లు గార్డెనర్లు అయ్యి ఉండి మాలాంటి చిన్న వాళ్ళని గుర్తించారంటే మాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఆదిలక్ష్మి అక్క ఎవరంటే మీకు చూపిస్తానండి తర్వాత. ఇక్కడ స్టేజ్ మీద నిలబడిన వాళ్ళందరూ కూడా మిద్దె తోట రైతులు, అంటే ఇంట్లోనే ఉన్న ఆడవాళ్ళు ఇంటికి సరిపడా పంటల్ని పండించుకునే వాళ్ళు అనమాట అండి వీళ్ళందరూ కూడా. అంటే గ్రూపుల కింద ఏర్పడి ఒకరికొకళ్ళు ఎంకరేజ్ చేసుకుంటూ ఒకళ్ళ దగ్గర ఉన్న విత్తనాలు ఒకరికొకళ్ళు పంచుకుంటూ వచ్చిన పంటను కూడా షేర్ చేసుకుంటూ అంత హ్యాపీగా ఉంటారనమాట వీళ్ళందరూ. ఇందులో చాలా మందికి ఇన్స్పిరేషన్ ఇచ్చిన ఆవిడ ఎవరు అంటే మ్యాట్ గార్డెనర్ మాధవి గారండి. గత పన్నెండేళ్లగా వీరి వీడియోస్ని ఫాలో అవుతూ గార్డెనింగ్ మీద ఇష్టం పెంచుకుని ఉన్నంతలోనే కొన్ని మొక్కలైనా పెంచుకుని మనం ఇంటిని పచ్చదనంతో నింపుకోవాలని మాలాంటి వాళ్ళని అందరూ ఆదర్శంగా తీసుకుని ఫాలో అవుతున్నామండి. మరి చూసారా, వారికి ఇక్కడ సన్మానం చేశారండోయ్. ఈ అద్భుతమైన సన్నివేశాన్ని అక్కడ లైవ్ లో చూసినందుకు నాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. తర్వాత ఇదంతా అవుతుండగా ఇంకో పక్కండి వీళ్ళందరూనండి ఇదివరకు ఇక్కడ వైజాగ్లో గార్డెనర్ గ్రూప్ వాళ్ళు అంటండి. వీళ్ళ వీళ్ళలో కొంతమంది నన్ను గుర్తించి, మీరు భీమవరం గంగక్క కదా, మీ వీడియోస్ చూస్తుంటామండి, చిన్న చిన్న కప్పుల్లో కూడా మొక్కలు భలే పెంచుతారని నన్ను గుర్తించి మాట్లాడుతుంటే చాలా హ్యాపీనెస్ అనిపించిందండి నాకైతేని. అంటే ఎంతో కొంత మనకంటూ ఒక గుర్తింపు వచ్చింది కదా, సక్సెస్ ఉన్నా లేకపోయినా కూడా నలుగురు గుర్తించేలాగా ఉన్నాము అని చాలా హ్యాపీ అనిపించింది అనమాట.
ప్రతి సంవత్సరం నేను వీరి అందరి వీడియోస్ చూసి అబ్బా నేను కూడా వెళ్ళుంటే బాగుండేది, వాళ్ళందరి మధ్య ఉంటే బాగుండేది అని చాలా అనుకునేదాన్నండి. ఈ రోజున ఆ సందర్భం నాకు వచ్చి వాళ్ళ మధ్య ఉన్నందుకు నాకు చాలా గర్వంగా అనిపించిందండి. అంతే హ్యాపీనెస్గా కూడా అనిపించింది. అలాగే మాధవి గారిని కలిశానండి. అంటే అంత క్లోజ్గా ఏమీ మాట్లాడుకోలేదు, అంటే వారికి మరి చాలా మంది అభిమానులు ఉంటారు, అందులో మనం ఒకరు అనుకోండి. కానీ ఇష్టంగా నిలబడి ఎదర వారికి ఇష్టమైన మొక్క ఇచ్చినందుకు నాకు చాలా ఇష్టం అనిపించింది అనమాట. తర్వాత వీరందరూ కూడా ఏ వైజాగ్లోనండి గ్రూపులన్నిటికీ అడ్మిన్ అండి, వీరి పేరు నాకు గుర్తులేదు. వీళ్ళందరూ కూడా అండి చక్కగా మాతో అంత బాగా మాట్లాడి వీడియోస్ అయ్యి తీసుకొని షేర్ చేసుకొని ఎంత మంచిగా రిసీవ్ చేసుకున్నారంటే నాకు నిజంగా చాలా ఆనందం వేసిందండి వెళ్ళినందుకు. అవన్నీ చూసుకునండి బోలెడంత ఆనందాన్ని మూటగట్టుకుని జ్ఞాపకాలు పట్టుకుని మళ్ళీ తిరిగి ప్రయాణం అయిపోయి వచ్చేసామండి. ఇకపోతే అండి అక్కడైతే ఇంకా మొక్కలు మనకు అసలే ఇష్టమైనవి కదండి. ఆ మొక్కలు మాత్రం చాలా ఉన్నాయండి, చాలా వెరైటీస్, చాలా రకాలు. వాటిని అన్నిటినీ వేరేగా వీడియో తీసానండి, దాన్ని మళ్ళీ తర్వాత చూద్దాం మరి. అంతేనండి ఇవాళ వీడియో అయితే, మొక్కల వీడియో తర్వాత పెడతాం. ఇక్కడ పుంగనూరు ఆవులండోయ్. దీన్ని నా ఆనందాన్ని అంతా మీతో పంచుకున్నందుకు చాలా సంతోషం అనిపించిందండి. మీకు ఈ వీడియో కనుక ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి, మర్చిపోకండి మరి. ఉంటానండి, హాయ్. ఇంతకీ మీకు మా ఆదిలక్ష్మక్క గురించి చెప్తానని మర్చిపోయానేమో అనుకుంటున్నారు కదా, కాదండి, అందులో ఎందుకులే విడిగా వివరంగా చెప్తామని అక్కడ చెప్పలేదన్నమాట. ఈ మధ్యలోను green colour blouse pink colour sari కట్టుకుని చిగిరాకులలో చిలకమ్మ అలా ఉన్నారు చూసారా, ఆవిడేనండి ఆదిలక్ష్మి గారు. చాలా మంచి గార్డెనరు, అలాగే చాలా మందికి ఇన్స్పిరేషన్ కూడానండి. మాధవి గారి తర్వాత నేను ఫాలో అయ్యేదాన్ని వీరినేనండి. ఆవిడ తొలి గురువు అయితే ఈవిడ రెండో గురువు గారండి. ఈవిడ వీరి వీడియోస్ చూసి కూడా నేను చాలా మెలకువలు నేర్చుకున్నాను అన్నమాట మొక్కలు పెంచడంలో. తర్వాత మా పక్కనున్న ఇంకో అమ్మాయి మా యూట్యూబ్ గురువు గారండి. మేము ముగ్గురు వెళ్ళామండి మా గ్రూప్లో. వాళ్ళు చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. ఇక్కడ కనిపించే బాబు పేరు ప్రవీణ్ అండి, ఆర్గానిక్ ప్రభ యూట్యూబ్ ఛానల్ అనమాట. తన వీడియోస్ కూడా మేము ఫాలో అవుతాం, కానీ ఫస్ట్ సారి అండి తను కూడా చూడడం. తను కూడా చాలా బాగా మమ్మల్ని సరదాగా రిసీవ్ చేసుకున్నారండి. ఓయ్.